మనకి తెలిసినా తెలియకపోయినా నిజం మాట్లాడడం కంటే వదంతిని సృష్టించడం, దాన్ని పెంచి పోషించడం అది అనైతికం అనుకోవట్లేదు ఈ రోజుల్లో. ఇప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ మీద ప్రేమతో వాళ్ళ వాళ్ళందరూ కూడా చూసారా అల్లు అర్జున్కి ఎట్లాంటి గతి పట్టిందో, చివరికి మెగా వాళ్ళ కాళ్ళ దగ్గరికి రావాల్సి వచ్చిందే అని ప్రొజెక్ట్ చేసుకొచ్చారు. దాంతోపాటు ఇంకొక కోణం ఏం ప్రొజెక్ట్ చేశారు, మా వాళ్ళకి అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు, మర్యాదగా ఇచ్చారు చూసారా ఎట్లా విలువ ఇచ్చారు అల్లు అర్జున్కి అన్నట్టు. దానికి ఇప్పుడు అల్లు అర్జున్కి అకస్మాత్తుగా పుట్టుకొచ్చిన ఫ్యాన్స్ జగన్ అభిమానులు వీళ్ళేం కౌంటర్ చేస్తున్నారు, చంద్రబాబును చంద్రబాబుతో చెప్పించి చంద్రబాబు శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి ద్వారా పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేయించాడు. దానికి నిరంజన్ రెడ్డి అనేటువంటి తన ఎంపీని లాయర్ని పెట్టి జగన్మోహన్ రెడ్డి విడిపించాడు అని వీళ్ళు ప్రచారం చేశారు.